హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. మా మహి అయితే నా కోసం వెలక్కాయ అయితే తెచ్చిచ్చింది. ఈ వెలక్కాయ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా మా పొలం దగ్గర అయితే ఒక వెలగ చెట్టు ఉందన్నమాట. దాని వెలక్కాయలు తీయగా ఉంటాయి. మా మహి చెప్తానే ఉంది, ఇది తీయగా ఉండే చెట్టు కాయేనత్త తినమని చెప్పి. కానీ నాకు మాత్రం అనుమానంగా ఉంది, పుల్లగా ఉండేది వీడియో కోసం నేను తినేసిన తర్వాత పెద్ద ప్రాంక్ లాగా చేస్తారేమో అని చెప్పేసి నేను తినను నాకు వద్దులే అంటే, లేదు నేను తిని చూపిస్తానని చెప్పి మా అత్త అయితే నేలకేసి కొట్టింది. అదైతే భలే పండిపోయింది చూడండి అసలుకి. మా మహి అయితే నువ్వు తినను తినను అంటున్నావు కదా, నేను ఏదో పుల్లటి తెచ్చి నీకు ఇస్తున్నాను అని చెప్పేసేసి అనుమానం పడుతున్నావు కదా, నేనే తిని చూపిస్తాను ఉండు అని చెప్పేసి తింటుంది. చూడండి మా మహి ఫేస్లో ఎక్స్ప్రెషన్, పుల్లగా ఉంటే ఎక్స్ప్రెషన్ మారిపోయేది కదా. ఆ చెట్టు కాయలు అయితే భలే తీయగా ఉంటాయండి. పొలం వెళ్ళినప్పుడల్లా ఇంకా మా ఇంటి పక్కన జయమ్మత్తోళ్ళు ఆ చేలో గడ్డి కోస్తారనమాట. ఇంకా మాకు ఎప్పుడు తెచ్చిస్తారు వెలక్కాయల సీజన్లో. పచ్చివైతే పచ్చడి చేస్తారు, ఇంకా పండువైతే మేము ఇలాగే తినేస్తామన్నమాట.